Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పదమూడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. స్టాక్ చూసుకుంటే రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది ఫ్రెండ్స్. ఈ రోజు కూడా తక్కువగానే వచ్చింది. పీజీఆర్ టీబీఎస్ మండీలో చాలా వరకు అయితే తక్కువగా వచ్చింది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఈ స్టాక్ అనేది చూడాలా. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్నటి మీద ఈరోజు ఇంకా కొంచెము ఒక ఐదు శాతం అయితే స్టాక్ తగ్గింది. ఇది నైట్ వచ్చిన స్టాక్ అన్నమాట. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది కాబట్టి అలా ఏమైనా వచ్చిన వస్తే పెరుగుతుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. నిన్నైతే కనుక తొమ్మిది వందల వరకు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. నిన్న సాయంత్రం కూడా మొలకల చెరువు మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ కూడా ఫాస్ట్గానే జరిగాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఇవి ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా స్టాక్ ఏమైనా వస్తుందా అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. నేను గుర్రంకొండ వీడియో అలాగే మొలకల చెరువు మార్కెట్ ఎంత పోయిందనేది కలికిరి వీడియోలో స్టాక్ ఇన్ఫర్మేషన్లో పెట్టాను చూడండి.